హాయ్ అండి. రేపే మంగళవారం చంద్రగ్రహణం, అలాగే పౌర్ణమి తర్వాత రోజు మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే ఇలా చేయడం అపర ఇలా చేయడం అపర కుబేరులు అవుతారు. అయితే మంగళవారం రోజు అంటే చంద్రగ్రహణం గల అలాగే పౌర్ణమి తర్వాత వచ్చే వంటి మంగళవారం రోజు మందారపు చెట్టు ఉన్నవారు ఆలస్యం చేయకుండా ఏ పని చేయడం వలన ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని వారు పొందగలుగుతారు. అలాగే మంగళవారం పూర్తి విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకుముందు కనుక మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోన చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉండే గంట సింబల్ని మీద ఆల్ ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మంగళవారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. చంద్రగ్రహణం అలే అలాగే పౌర్ణమి తర్వాత రోజు మంగళవారం రావడంతో ఈ రోజుకు మరింత ప్రా ప్రాముఖ్యత రోజు మంగళవారం రావడంతో ఈ రోజుకు మరింత ప్రాముఖ్యత సంతరి సంతరించుకుంది. ఈరోజు నా మందారం చెట్టు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చే చేశారంటే కనుక లక్ష్మీ అనుగ్రహాన్ని వారు ఖచ్చితంగా పొందగలుగుతారు. చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి అనేది ప్రత్యేకించబడిన రోజు, పరిహారాలకు ప్రత్యేకించబడిన రోజు అని చెప్పుకోవ చెప్పుకోవాలి. అయితే చంద్రగ్రహణం తర్వాత రోజు మంగళవారం రావడంతో ఈ రోజు కూడా మరింత ప్రత్యేకతను సంతరించుకుంటుంది. హిందూ పురాణాల ప్రకారం మన దేశంలో ప్రతిరోజుకి పూర్ పూర్వీకులు పెద్దలు చెప్ చెప్పిన దాని ప్రకారం ఒక్క విశిష్టత అనేది ఉంది. మంగళవారం అంటే జయవారం అని అర్థం. చాలామంది శుక్రవారం మంగళవారం కొన్ని పనులు చేయకుండా వేరే రోజుల్లో ఆ పనిని వాయిదా వేస్తారు. వారం వారాల్లో శుక్రవారం మంగళవారంలో కొన్ని పనులు చేయవద్దు అనడానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అవి కొన్ని జయం చేయు చెయ్యవు అని భయం ఉంటుంది కాబట్టి దాన్ని మనం పాటించ పాటిస్తున్నాం. కానీ మంగళవారం రోజు కొన్ని పనులు చేస్తే మీకు తిరుగు అనేది ఉండదని పండితులు చెప్తున్నారు. మంగళవారం జయవారం, అందుకే ఏ పని మొదలుపెట్టినా కానీ మీకు జయం వస్తుంది. వారాలన్నిటిలో ఏ రోజు ఏం చేసినా కానీ మీకు మంచి జరుగుతుంది. మంగళవారం ఎవరికైనా అప్పు ఇస్తే మీకు మరింత ధనం పెరుగుతుంది. అదే మంచి చేకూరు చేకూరుకుంటుంది. అలాగే మంగళవారం ఉప్పు కొను కొనుక్కోవద్దు అంటారు, కానీ అది తప్పు. ఆ రోజు ఉప్పు కొనుక్కోవచ్చు, కానీ ఎవరి చేతికి ఇవ్వకూడదు. మంగళవారం రోజు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేస్తే మీకు మరింత ఆర్థిక పరి పరిపుష్ట పెరుగుతుంది. అయితే మంగళవారం మీరు అప్పు ఇవ్ ఇవ్వవచ్చు, కానీ అప్పు తీసుకోకండి. అందుకే చాలామంది అప్పు తీసుకోవడానికి వెనుకాడుతారు. ఇది మంచి నిర్ణయం. ఆ రోజు అప్పు తీసుకుంటే ఏడా ఏడాది మాత్రం అప్పులో మునిగిపోతారు మునిగిపోతాం. మంగళవారం మాంసాన్ని దూరంగా ఉంచ ఉండండి. మద్యం ఆ రోజు అస్సలు తీసుకోకూడదు. ఇంకా మంగళవారం లక్ష్మీదేవిని పాలు నైవేద్యంగా ప పెట్టిన చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మంగళవారానికి రోజు మంగళవారానికి గుజరాత్పతి మంగళవారం అప్పులు చేస్తే కొత్త అప్పులు పాలవుతారు. మంగళవారం చెడు కార్య కార్యాలకు దూరంగా ఉండటమే మంచిది. ఈ వారం కందిపప్పు తినకండి, ఉంటే కుజుడు అనుగ్రహం కలుగుతుంది. దానం చేయడం మంచిది కాదు మంచిది కాదు. అలాగే బెల్లం ఎవరి ఎవరికైనా దానం చే చేయవచ్చు. ఆవులకు కూడా పెట్టవచ్చు. నువ్వులను నువ్వు నువ్వుల నూనెను పదార్థాలు మంగళవారం అస్సలు తినకండి. అలాగే నువ్వుల నూనెను కూడా మంగళవారం కొనుక్కోకూడదు. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని ధ్యానించి ఈరోజు శ్రీ ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన రోజు. స్వామిని స్మరించి ధ ధైర్యం చేసుకుంటుంది. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధించడంతో కుజగ్రహం ప్రభావం తగ్గి అనేక ఇబ్బందులు తొలగిపోతాయి. అంతా మంచి జరుగుతుంది. ఈరోజు కుజు కుజుదేవునికి ప్రీతికరమైన ఎరుపు రంగు దుస్తులను వేసుకోవాలి. అలాగే ఎరుపు రంగు పూలతో ఇష్టం ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఇలా చేయడంతో మనకు అనుకున్న పనులు పూర్తిగా నెరవేరుతాయి. జాతకంలో కుజగృహ కుజగృహం ఒక్కరి గదిలో ఉన్నట్లయితే ఎరుపు వస్త్రాలను ధరించు ధరించకపోవడమే మంచిది. శత్రువులపై విజయం సాధించడం కోసం కాళి కాళికాదేవిని ధ్యానించండి, మంచిది. జాతకంలో ఉండే అన్ని దోషాలు తొలగిపోవడానికి ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజించాలి. అలా పూజించడంతో ఆయన అనుగ్రహం మనపైన ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసి అంత మంచి జరుగుతుంది. అయితే ఎటువంటి ప్రత్యేకతమైన వంటి మంగళవారం రోజు మీరు మందారం చెట్టు గనక ఉంటే ఈ చిన్న పని చేయండి, మీకు సకల శుభాలు కలుగుతాయి. ఆ ఆ వీరాంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మీకు లభిస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం మందారం చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉంది. పూజకు ఎన్ని ఎన్ని మందారాలు పుష్ పువ్వులను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ పుష్పం వినాయకుడికి పూజకు చాలా ప్రాధాన్యం కలుగు కలిగి ఉంటుంది. ఇంట్లో మందారం చెట్టును నాటడం వలన అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ మందారం చెట్టు ఇంట్లో ఉంటే సుఖ సుఖ సంతోషాలతో మీ యొక్క జీవనం సాగిపోతుంది. ఇంట్లో ఎప్పుడూ అశాంతి ఉండ ఉండదని, డబ్బు ని నిలవ నిలవదని, ప్రతికూలం వాతావరణం నెలకొంటుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. వాస్తుశాస్త్రంలో దీనికి అనేక పరిష్కారాలు ఉన్నాయి. సరైన దిశలో పూలు మొక్కలు నాటడం వలన మీ సమస్యలను దూరం చేసుకోవచ్చు. మందారం పువ్వు గణపతికి ప్రత్యేకం వస్తు ప్రత్యేక వాస్తు శాస్త్రంలో ఈ పువ్వును ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తరం లేదా తూర్పు వైపున మందారం చెట్టును పువ్వు నువ్వు నాటడం వలన ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. మందారం చెట్టు వలన ఇంట్లో తిండి గింజలకు లోటు అనేది ఉండదు. మీరు సూర్యకాంతి కోసం ఇంటికి దగ్గర కూడా ఈ చెట్టును నువ్వు నాటవచ్చు. అందంగా ఆనందంగా ఇంట్లో మీ చెట్లు నాటడం వలన ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఎర్రటి పువ్వులు ఇలాంటి ఆనందాన్ని మరింత విశాలంగా మారుస్తాయి. మందార పువ్వులు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఈ పువ్వులను రోజువారీ పూజకు కూడా ఉపయోగిస్తారు. ఎంతటి ప్రాధాన్యత మందారం మొక్కకి, మందారం పుష్పానికి ఉంటుంది. రేపే మంగళవారం, అలాగే చంద్రగ్రహణం, అలాగే పౌర్ణమి తర్వాత రోజు కాబట్టి మీరు ఉదయం లేవగానే స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేయండి. ఆ తర్వాత మందారం చెట్టు దగ్గరికి వెళ్ళడం ఈ విధంగా మందారం యొక్క దగ్గరికి వెళ్ళి తర్వాత ఆ చెట్టు ఆ చెట్టు ఒక్క చెంబులో నీరు తీసుకొని వెళ్ళి ఆ చెంబు ఆ చెంబుతో నీళ్లను మందారం చెట్టు మొదట్లో పోయండి. అలా నీళ్లు పోసి ఆ చెట్టును తాకి తాకి దండం పెట్టుకోండి. సంకల్పం సంకల్పం చెప్పుకోండి. ఈ పుష్పానికి నీళ్లను పోస్తున్నాము, దీనికి ఏమి ఆశించి నీళ్లను పోస్తున్నామో మం ఆ మందారపు చెట్టుకు చెప్పండి. మీరు లక్ష్మీదేవికి ఏం మీ మనసులోనున్న బాధలను ఎలా చెప్పుకుంటారో ఆ విధంగా ఆ మందారం మొక్క మొక్కకు కూడా అదే విధంగా చెప్పండి. మీ సమస్యలోని సంకల్పాన్ని రెండు పుష్పాలను కొయ్యండి. రెండు పుష్పాలను కోసిన తర్వాత మీరు ఒక స్టీల్ ఒక స్టీల్ ప్లే స్టీల్ చెంబు తీసుకోండి. దాంట్లో నీళ్లు నిండా అందులో మందార పుష్పాన్ని వేసి సూర్యదేవునికి నమస్కారం చేస్తూ ఈ ఆ నీటిని సమర్పించుకోండి. ఉదయాన్నే ముందే ఈ పనిని చేయవలసిన ఉంటుంది ద ఉంటుంది దండం సూర్యునికి ఎరుపు రంగు పువ్వు అంటే ఎరుపు రంగు మందారం పువ్వుని వేసి సమర్పిస్తూ కనుక సూర్యభగవానుని యొక్క ఆశీ ఆశీస్సులు మీపై ఖచ్చితంగా లభిస్తాయి. ఆ తర్వాత మరొక పుష్పాన్ని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఉన్న పూజ మందిరంలో ఇప్పుడు పటాలని కూడా శుభ్రం చేసిన తర్వాత ఇంకా పసుపులు కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత మీరు హనుమాన్ స్వామికి మీ యొక్క మందార పుష్పాన్ని సమర్పించాలి. ఇలా చేస్తే దుష్ట బ దుష్ట బాధలు దుష్టశక్తులు ప్రభావం పోయి Lakshmi kataksham కలు లభిస్తుంది. కనుక మీరు ఇలా చేశారంటే ఎందుకు చేశారంటే ఎందుకంటే ఆ విష్ణుమూర్తిని లక్ష్మీదేవి కూడా మందారం పుష్పాలను అంటే చాలా ఇష్టం. హనుమాన్ స్వామికి కూడా ప్రత్యేక ప్రత్యేకించబడిన మంగళవారం రోజు ఎరుపు రంగు పుష్పాలను సమర్పిస్తే ఎంతో మంచి ఫలితం మీరు పొందవచ్చు పొందుతారు. ప్రత్యేకమైన పుష్పాలని ఉంటే గనక ఈ శ్రీ మహాలక్ష్మీదేవి ఫోటో ముందు ఒక పుష్పం, విష్ణుమూర్తి విష్ణుమూర్తికి ఫోటో ముందు కూడా ఒకటి పెట్టడం. మీరు ఏదైనా మనసులో కోరుకొని పూజకు పూజను ప్రారంభించండి. దీప దీప నైవేద్య ధూప దీప నైవేద్యాలతో పూజ చేయండి. ఇలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోయి ఒక పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు చెప్పిన చేపట్టిన ప్రతి పనుల్లో సక్సెస్ సాగుతారు. అలాగే ఆర్థిక ఊహించ ఊహించని దానినన్ని ప్రగతిని కూడా మీరు సాధిస్తారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.